B9 news కి స్వాగతం. నాగర్ కర్నూల్ మున్సిపల్ కార్యాలయాన్ని ఆకస్మికంగా జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్ ఆకస్మికంగా తనిఖీ చేశారు. మున్సిపల్ కార్యాలయంలో నిర్వహిస్తున్న ప్రజాపాలన సేవా కేంద్రాన్ని సందర్శించారు. ప్రజల నుంచి సేకరిస్తున్న వివరాలను అధికారులను అడిగి తెలుసుకున్నారు. మున్సిపల్ పరిధిలో అన్ని వార్డుల నుంచి దరఖాస్తులు చేసుకున్న లబ్ధిదారులకు పథకం లబ్ధి చేకూరిన వారి కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ప్రజాపాలన సేవా కేంద్రంలో లబ్ధిదారుల నుంచి గృహజ్యోతి, గ్యాస్ కనెక్షన్ పథకం కోసం అవసరమైన సరైన దోపత్రాలతో పాటు ఇంతకు ముందు దరఖాస్తు చేసుకున్న రసీదులు పరిశీలించి లబ్ధిదారుల ప్రభుత్వం అందించే లబ్ధి చేకూరేలాగా అవకాశాలు కల్పించాలని కలెక్టర్ అధికారులకు ఆదేశించారు. తొలిసారి మున్సిపల్ కార్యాలయానికి వచ్చిన collector municipal chairman Kalpana Bhaskar, municipal commissioner Naresh Babu శాలువతో సత్కరించారు.
చిన్న చిన్న ఫంక్షన్స్.
అంటే మీరు రెంట్కి ఇస్తారా?
ఎస్ఎల్ఎఫ్ సభ్యులు సార్, ఎస్హెచ్ఆర్లు, ఎస్ఎల్ఎఫ్.
అయితే దాన్ని మనం రిక్యూప్ చేసుకోవడానికి కూడా ఎవరు ఇంట్రెస్ట్ పెడతలేరు సార్. మనం అడిగితే కూడా ఎవరు వస్తలేరు సార్.
మన ఎమ్మెల్యే సార్ మీటింగ్ తీసుకున్నాం సార్. మీటింగ్ తీసుకుని 15 మెంబర్స్ని ఫిల్అప్ చేయమని చెప్పారు. అందరికీ మన కౌన్సిల్ మీటింగ్లో కూడా చెప్పాం సార్. ఇప్పుడు ఎవరు శానిటేషన్ వర్క్ అంటే ఎవరు వస్తలేరు సార్, బయట ప్రాబ్లం అవుతుంది.
మీ ఒక్క దగ్గరనే అట్లా ఉంది, మిగతా దగ్గర చాలా మంది
అవును సార్, వేరే దగ్గర వస్తున్నారు కానీ ఇక్కడ రెండు వార్డుల నుంచే రావాలి సార్ వాళ్ళు.
ఆ సెకండ్ వార్డు నుంచి నాగనూరు నుంచి వస్తారు సార్.
ఎన్ని వార్డ్స్ ఉన్నాయి?
మొత్తం 24 వార్డ్స్ ఉన్నాయి సార్.
24 వార్డ్స్.
24 వార్డులు ఉన్నాయి సార్. ఐదు
మీరు అక్కడ శానిటేషన్ చేస్తున్నారా లేకపోతే ఆటోలు అవి కూడా?
ఆటోలు మనమే నడుస్తున్నాయి సార్, చెత్త ఆటోలు.
ఈ 74 మెంబర్స్
మొత్తం సార్, స్వీపింగ్.
మొత్తం సార్. ఆటో డ్రైవర్లు మొత్తం డోర్ టు డోర్ కలెక్షన్కి, శానిటేషన్కి మొత్తం అన్ని.
అన్నిటికీ.
ఇంకొక 15 మెంబర్స్ని తీసుకుంటే మనకు సఫిషియెంట్ అవుతుంది సార్. కొంచెం మున్సిపాలిటీ కొంచెం.